బెంగళూరులో ఒక కూరగాయల వ్యాపారి మున్సిపల్ గ్రౌండ్లో మామూలుగా గ్రౌండ్లో పెట్టుకుంటా అంటారు కూరగాయలు. అతనికి జిఎస్టీ వాళ్ళు నోటీస్ పంపించినారు, నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, రిజిస్ట్రేషన్ చేసుకొని జిఎస్టీ ఇరవై తొమ్మిది లక్షల వరకు కట్టాలని చెప్పి నోటీస్ పంపించినారు. అతను గత నాలుగు సంవత్సరాల్లో కోటి అరవై మూడు లక్షల రూపాయలు వ్యాపారం చేశారు. వాళ్ళను మనం స్ట్రీట్ వెండర్స్ని తక్కువ అంచనా వేస్తున్నాం కానీ కాకపోతే వాళ్ళు చాలా సంపాదిస్తున్నారు. వాళ్ళు ఏమి ట్యాక్సులు లేదు, అద్దెలు లేవు, ఏమీ లేవు. వాళ్ళకి ఏం లేకుండా వాళ్ళు సంపాదిస్తున్నారు, వాళ్ళు ఏం కట్టడం. అందుకోసమని ఇప్పుడు ఈ యూపీఎల్ వాళ్ళ ద్వారా దొరికిపోయారు. యూపీఏ, ఫోన్పే, గూగుల్ పే వీటి ద్వారా గవర్నమెంట్కు దొరికిపోయారంట. సో కాబట్టి సో వాస్తవంగా ఏమంటే వీళ్ళు అతను డైరెక్ట్ రైతుల నుంచి కొనే ఆ కూరగాయలు, టమోటాలు, వంకాయలు, ఉల్లిపాయలు అవి ఇవన్నీ డైరెక్ట్ రైతులతో కొని అమ్ముతాడనమాట. అది రెండు ఏమంటే జిఎస్టీ ఎప్పుడు అప్లై అయితే ఆ కూరగాయలను తీసుకొని ఏదైనా ప్రాసెస్ చేసి అమ్మినప్పుడు మాత్రమే జిఎస్టీ కిందకు వస్తుంది. అయితే దీంట్లో అతను చేయడం లేదు, ఇతను డైరెక్ట్గా రైతులతోనే కూరగాయలు కొని అవి అమ్ముతాడు. సో అతను దగ్గర నాలుగేళ్ళలో కోటి అరవై మూడు లక్షల రూపాయల వ్యాపారం చేశాడు. దాంట్లో జిఎస్టీ ఇరవై మూడు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు కట్టమని, ప్లస్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోమని వాళ్ళు నోటీస్ పంపించారు. దీనిపైన ఇప్పుడు పెద్ద దుమారము. కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇక బందులు అవన్నీ కూడా నడుస్తున్నాయి అన్నమాట. సో ఈ విధంగా చేసేది వీళ్ళే కాదు, చాలామంది స్ట్రీట్ వెండర్స్ లక్షల్లో వ్యాపారం చేస్తున్నారు. అది ఎవరికి తెలియదు కానీ యూపీఐ వచ్చింది కాబట్టి దొరికింది, కానీ ఇది వరకు యూపీఐ లేకుంటే దొరికే వాళ్ళు కాదు. అట్లనే దేశం నడిచింది ఇన్నేళ్ళు. ఈ జిఎస్టీ, ఫోన్పేలు ఇవన్నీ వచ్చిన తర్వాత అందరూ దొరికిపోతున్నారు అనమాట.